మిత్రులారా, కేటీఆర్ ఏమంటున్నాడు జర ఇనుర్రి ఈయన కథ.
చూసుకోవచ్చు. ఎన్ని రూపాయలు తెచ్చినట్టు ఇగో టెస్కాబ్కు 5,000 కోట్లు. ఇట్లా రకరకాల కార్పొరేషన్ల పేరిట, గవర్నమెంట్ల పేరిట లోన్లు తీసుకురావడమే కాకుండా నేను ఇంకొకటి గమ్మత్ ఏంటంటే చాలా ఆశ్చర్యం, మాకు విచిత్రం అనిపించేది.
ఏందో?
మరి బడ్జెట్ లెక్కల ప్రకారమేమో, మీ లెక్కలే ప్రకారమేమో ఒకలాగుంది, కాగ్ లెక్కలు ఒకలాగున్నాయి, ఆర్బీఐ లెక్కలు ఇంకోలాగున్నాయి, నువ్వు బయట వాగే చెత్తవాగుడేమో ఇంకోలాగుంది. ప్రజలు నిజంగా ఏది నిజమని నమ్మాలి అసలు? ముఖ్యమంత్రి కనీసం తెలుసా? లేదా కావాలని డిప్యూటీ సీఎం ఏమైనా తప్పుదోవ పట్టిస్తున్నాడా? వాళ్ళకు వాళ్ళకు చక్కగా లేక ఒకళ్ళ పదవి కోసం ఒకళ్ళ కోసం ఏమైనా ఆగమాగం అవుతుండ్రా? మరి ముఖ్యమంత్రి సమాధానం చెప్తాడా, డిప్యూటీ సీఎం సమాధానం చెప్తాడా? ఇది ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలకు వివరాలు తెలవాలి. 6,500 కోట్లు నేను కడుతున్నా నెలకనే తప్పుడు మాట ఏదైతున్నదో దీనికి సమాధానం తప్పకుండా ముఖ్యమంత్రి చెప్పాలి. నేను ఇంకొక ముచ్చట కూడా అడుగుతా ఉన్నా.
చివరిపేట ఓ తప్పుడు కూతలు కూస్తున్నట్ట. మీరు ఆగం పట్టించింది ఎక్కువైపోయిందిరా నాయనా, ఇంకా తప్పుడు కూతలు ఏంది? మిత్రులారా, కేటీఆర్ విజయ ఉత్సవాల గురించి కామెంట్ చేసి మాట్లాడుతున్నాడు. రేవంత్ రెడ్డి ఆ కార్పొరేషన్ల పేర్ల మీద తెస్తుండు అని చెప్పిండు. మీరు 10 ఏళ్ళు ఏదైతే అప్పులు చేసిర్రు, ఏం చేసిర్రు మీరు? మేడ్చల్ బస్ డిపో గిరివి పెట్టిర్రు, జూబ్లీ బస్ స్టాండ్ గిరివి పెట్టిర్రు, రాణిగంజ్ బస్ స్టాండ్ గిరివి పెట్టిర్రు, ముషీరాబాద్ బస్ స్టాండ్ బస్ డిపోలు అన్నీ గిరివీలు పెట్టిర్రు ఈ కొడుకులు. 7.5 లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి కూర్చున్నారు. ఇవాళ దాని మీద అప్పు చేసిర్రు, దీని మీద అప్పు చేసిర్రు అని చెప్తున్నావు. మళ్ళీ మీరు ఈ బస్ డిపోలు అన్నీ పెట్టేటి ఎవరికని చెప్పిర్రా మీరు? చెప్పుర్రి. ఇప్పుడు ఒకరు పలుకుంటా మాటలు మాట్లాడుతున్నావు నువ్వు. విజయ ఉత్సవాలు ఓర్వక ఇవన్నీ మాటలు మాట్లాడుతున్నారు మీరు. మిత్రులారా, ఈ కొడుకులు 10 ఏళ్ళు ఏం చేసిర్రు చెప్తాయి నువ్వు. ఇక 10 ఏళ్ళల్లా వీళ్ళు చేసింది ఏం లేదు. మీరు దళితులను ముఖ్యమంత్రి చేస్తారని 10 ఏళ్ళు చేతుల మీద తీసుకుర్రు. మా దళితులతో ఒక ఆట ఆడుకుర్రు మీరు ఒకటి. ఇక రెండోది, మండలానికి 30 పడకల హాస్పిటల్ కడతాను, కట్టినావు. గిరిజనులకు రిజర్వేషన్ అన్నావు, ఇచ్చినావు. కేజీ టు పీజీ ఉచిత విద్య అన్నావు, ఇచ్చినావు. 10 ఏళ్ళు మీరు ఇవన్నీ వాగ్దానం చేసి పీకలే, చెయ్యలే, చెప్పు చేయలేదు. ఒక ఏడాది కాగానే సిగమూగుతుర్రేమ్రా నాయన. అధికారం పోగానే పిచ్చోళ్ళు అయిపోయారు. ఏదో ఒకటి ఒరుతుర్రు, ఏదో ఒకటి ఒరుతున్నావు. మళ్ళీ మీరు ఇవన్నీ చేసిర్రా మాకు గది చెప్పుర్రి. మిత్రులారా, వీళ్ళు ఏడ పెట్టారంటే ఎక్కువ ధ్యానము సెక్రటరియటు, కాళేశ్వరము, కార్ రేసులు, ఇక ఆమెనైతే లిక్కర్ దాంట్లో ఆమె దోసుకం ఆమె. ఇప్పుడు లిక్కర్ కేసు జైలు పోయి మళ్ళీ జాగృతి అని ఒక దుకాణం పెట్టుకున్నది, అదే పాతదే, ఇక మళ్ళీ దానికి రిన్వాల్ ఆమె ఆ దుకాణము. అయితే ఇలా ఏమైపోయింది, ఏ డిపార్ట్మెంట్లు పట్టించుకోలే, కేవలం ఒక పోలీస్ డిపార్ట్మెంట్ల రిక్రూట్మెంట్ చేసిర్రు. పెద్ద ఆఫీసర్లు అంతా వాళ్ళ వెల్మ కులం వాళ్ళని పెట్టుకుర్రు, అంతా వాళ్ళు దొరలను పెట్టుకుర్రు. పెట్టుకొని మొత్తం తెలంగాణలో నాలుగు వైపులా నాలుగు వార్ రూమ్లు పెట్టిర్రు. ఇక పెట్టి వీళ్ళు చేసిన లంగేవారం ఏంటంటే మొత్తం లీడర్లై ఫోన్ ట్యాపింగ్లు, IAS officer phone tapping, IAS officer ఇంక ఇవాళ ఇద్దరు ఆడోళ్ళు బయటపడ్డారు వాళ్ళవి, జడ్జిల ఫోన్లు, జడ్జిల పెళ్ళాల ఫోన్లు, హైటెక్ సిటీలో ఉన్న వాళ్ళ ఫోన్లు ట్యాపింగు, సినిమా యాక్టర్లు హీరో హీరోయిన్లు అయ్యి. అరే మీకు ఇవన్నీ అవసరమా రా ఈ లంగ పనులు చేయనీకే మీరు? అంత లంగేవారం 10 ఏళ్ళు మొత్తం దీని మీదే. ఎలక్షన్లనంట 1400 మంది ఫోన్ నంబర్లు వెళ్ళినాయి ఇప్పుడు వీళ్ళ దాంట్లో. ఎన్ని? 1400. ఇక 1400లో ఎవరు ఏమేమి ఉన్నాయో ఇప్పుడు అన్నీ బయటకు వెళ్తున్నాయి. అవి ల్యాబ్కు పంపించిర్రు. ఇక అవన్నీ ఒక్కొక్కటి ఇవాళ కొత్త వార్త, జడ్జిల పిల్లలు కూడా ఉన్నాయంట అలా హైకోర్టు జడ్జిలు. ఏం లంగే వారం రా మీరు చేసింది? అంతకి లంగ పనులు చేసుకుంటూ కూకున్నారు. ఇప్పుడు అది కాలేదు ఇది కాదు, మరి మీరు 10 ఏళ్ళు మీరేం పీకిర్రా మిత్రులారా? దీని గురించిగా నేను.